పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక. ఇది పౌలు రాసిన చివరి ఉత్తరం, అతని అత్యంత వ్యక్తిగతమైనది. ఇది కూడా పౌలు జైలులో ఉండగా రాసిన పత్రిక. తన అత్యంత ప్రియమైన సహపనివాడు, వారసుడు అయిన తిమోతి అనే యువకుడికి రాశాడు. తిమోతికి అతని మొదటి ఉత్తరం రాసి ఎంతకాలం అయ్యిందో మనకు తెలియదు. అయితే పౌలు పరిస్థితుల్లో మాత్రం చాలా వ్యతిరేకమైన మార్పులొచ్చాయి. అతడు రోమ్ నగరంలో బందీగా ఉన్నాడు. బహుశా అపోస్తలుల కార్యాల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చెప్పిన గృహ నిర్బంధం అయ్యుండొచ్చు. లేక ఆ నిర్బంధం నుండి విడుదల పొంది తిరిగి త్రొయాలో అతన్ని అరెస్టు చేసే ముందు కొన్ని సంవత్సరాల కాలంలో చేసిన పరిచర్య కాలం కావచ్చు. ఏది ఏమైనా తాను తన విచారణ మధ్యకాలంలో ఉన్నానని పౌలు చెప్పాడు. అతని పరిస్థితి అంత బాగోలేదు. ఈసారి తాను బతికి బట్టగడతాననే ఆశ లేదతనికి. ఇలాంటి అంధకార సమయంలో పౌలు తిమోతికి ఈ ఉత్తరం రాశాడు. అతడు అప్పటికి ఇంకా ఎఫెసులోనే తాను వెళ్ళిన పనిమీద ఉన్నాడు. పౌలు తిమోతిని వచ్చి జైల్లో తన దగ్గర ఉండమని అడిగాడు. తాను ప్రారంభించిన సంఘాల పరిచర్యను అతనికి అప్పగించాలని పౌలు ఆశ. ఈ ఉత్తరం కూర్పు అతి సాధారణంగా ఉంది. రెండు పెద్ద భాగాలు దీనిలో ఉన్నాయి. మొదటి భాగంలో అతడు నాయకత్వాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలన్న పిలుపు. రెండో భాగంలో అతడు పౌలు దగ్గరకు రావడానికి ముందుగానే ఎఫెసులో ఇంకా సమస్యలు సృష్టిస్తూ ఉన్న అబద్ధబోధకుల పని పట్టాలని అతనికి ఆజ్ఞాపించాడు. ఆ తరువాత పౌలు తన ఉత్తరాన్ని ముగించాడు. తిమోతిని బట్టి, అతని కుటుంబాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెబుతూ పౌలు ప్రారంభించాడు. ప్రత్యేకంగా అతని అవ్వ అయిన లోయిస్, తల్లి అయిన యునీకేల గురించి దేవుణ్ణి స్తుతించాడు. యువకుడైన తిమోతికి వాళ్ళు పాత నిబంధన లేఖనాలన్నింటినీ బాగా నేర్పించారు. యేసు మెస్సయ్యాలో ఒక లోతైన విశ్వాసాన్ని అతనిలో కలిగించారు. అతనిలో ఉన్న ఆ స్థిరమైన విశ్వాసాన్ని బట్టి పౌలు తిమోతికి తన మొదటి సవాలు అందించాడు. యేసు గురించిన శుభవార్తను బట్టిగాని, ఆ సువార్తను ప్రకటించడం వలన జైలులో మగ్గుతున్న పౌలును బట్టిగాని సిగ్గుపడాల్సిన ఏ శోధనకు లొంగిపోవద్దని పిలుపునిచ్చాడు. దీనిని ఎందుకు అంత నొక్కి చెబుతున్నాడంటే, తాను పదే పదే జైలులో గడపవలసి రావడం వలన తనను బట్టి తిమోతి తక్కువగా భావించుకుంటాడేమో అని కావచ్చు. నిజానికి అతని జైలు జీవితం అపోస్తలుడుగా అతని పిలుపును చాలామంది అతని సహపనివారు సందేహించేలా చేసింది. వారిలో పౌలు ఇద్దరి పేర్లు ప్రస్తావించాడు. ఒక నేరస్తుడుగా జైలులో గడుపుతున్న పౌలు స్నేహితులుగా చెప్పుకోవడానికి సిగ్గుపడినా ఆ ఇద్దరూ అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అందుకే పౌలు తిమోతిని తనలో రేగిన ఏ విధమైన భయాన్నిగాని సిగ్గునుగాని తిరస్కరించి తనను కలుసుకోవడానికి రమ్మని పిలుస్తున్నాడు. దానికి అతను చాలా వెల చెల్లించాల్సి వస్తుందని పౌలుకు తెలుసు. అది తిమోతిని ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది. కాబట్టి యేసుకృప సమస్త శక్తికి మూలమని తిమోతికి గుర్తుచేశాడు. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. అది మనకు చాలా అవసరం. ఎందుకంటే యేసును వెంబడించడం అంత తేలికైన విషయం కాదు.
అది నీకున్న సమస్తాన్ని అర్పించాలని కోరుతుంది. పౌలు యేసును సేవించడం అనేదాన్ని సైన్యంలో తన అధికారిని సంతోషపెట్టాలని తీవ్రంగా కోరుకునే ఒక సైనికునితో పోలుస్తున్నాడు. అది ఒక పరుగు పందెం కోసం తన శరీరాన్ని సానబెడుతున్న ఒక ఆటగాడిలాంటిది, లేక కష్టపడి పనిచేసే ఒక వ్యవసాయకుడిలాంటిది. ఈ మూడు ఉపమాన అలంకారాల్లోని వ్యక్తులు తమకంటే ఎక్కువైన ఒక ధ్యేయానికి కట్టుబడి ఉన్నారు. వారు దానికోసం ఎంత త్యాగానికైనా సిద్ధంగా ఉన్నారు. ఆ గొప్ప ఆశయం సాధించడానికి ఎన్ని సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధం. అయితే వీటన్నిటికీ అత్యున్నతమైన ఆదర్శంగా నిలిచినవాడు యేసు. తండ్రికి కట్టుబడి ఉన్న కారణంచేత ఆయన రోమా సైనికుల చేతిలో శిలువ శ్రమలు భరించాడు. అలాగే పౌలు సహితం ఇప్పుడు రోమా జైలులో శ్రమలు అనుభవిస్తున్నాడు. కష్టాలు, త్యాగం అంతర్గతంగా క్రైస్తవ జీవితంలో ఇమిడి ఉన్న విషయాలు. అందుకే యేసు పునరుద్ధానం క్రైస్తవ నిరీక్షణకు పునాదిలా నిలిచింది. లేక పౌలు ఒక చిన్న పద్యంలో చెప్పినట్టు, మనం ఆయనతో మరణిస్తే ఆయనతో జీవిస్తాం, ఆయనతో కూడా శ్రమలనుభవిస్తే ఆయనతో కూడా ఏలుతాం. మనం ఆయన్ని ఎరగం అంటే ఆయన మనల్ని ఎరగను అంటాడు. మనం అపనమ్మకస్తులం అయినప్పటికీ ఆయన నమ్మకస్తుడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన తన స్వభావానికి వ్యతిరేకంగా ఏమీ చేయుడు. యేసు మరణం, పునరుద్ధానం ద్వారా దేవుని ప్రేమ మన లోకానికి ఒక కొత్త నిరీక్షణకు తెరలేపింది. కాబట్టి ఎవరైతే యేసును వెంబడించడంలో ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడతారో వారికి దేవుడి విమోచనను, జీవనాన్ని వాగ్దానం చేశాడు. ఎవరైతే ఆయన్ని తిరస్కరిస్తారో వారి నిర్ణయాన్ని గౌరవించి తాను కూడా అదే పని వారికి చేస్తాడు. అయితే ప్రజల అపనమ్మకత్వం ఎన్నటికీ దేవుణ్ణి తన నమ్మకత్వాన్ని విడిచిపెట్టేలా చేయలేదు. కాబట్టి దానికి ఎంతో వెల చెల్లించాల్సి వస్తుందని ఎరిగినవాడై నమ్మకత్వాన్ని పట్టుకోమని పౌలు తిమోతికి పిలుపునిచ్చాడు. దీనితో పౌలు తన ఉత్తరం రెండో భాగంలో ప్రవేశించాడు. తిమోతి రోమ్ నగరానికి రాకముందే ఎఫెసులో ఉన్న అబద్ధ బోధకులను ఎదిరించి అడ్డు తొలగించమని పౌలు తిమోతిని కోరుతున్నాడు. వారి బోధలు ఎఫెసు సంఘంలో క్యాన్సర్ పుండులాగా వ్యాపిస్తూ ఉంది. సంఘంలో అనేకమంది పేరు ప్రతిష్టలు ఉన్న స్త్రీలను వారి వలలో వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వారు పౌలు తన మొదటి ఉత్తరంలో ప్రస్తావించిన ధనవంతులైన స్త్రీలై ఉంటారు. ఆ బోధకుల కపట బోధ గురించిన వివరాలు ఎక్కువగా ఈ ఉత్తరంలో పౌలు ఇవ్వలేదు. తిమోతికి వారి గురించి అంతా తెలుసు. అయితే పౌలు మనకు ఒక చిన్న సూచన ఇచ్చాడు. మృతుల పునరుద్ధానం అప్పటికే గతించిపోయింది అని వారు బోధిస్తున్నారు. బహుశా ఆ బోధకులు శరీర పునరుద్ధానం అసలు లేనేలేదని చెప్పే గ్రీకుల వాదనను అనుసరిస్తున్నారేమో తెలీదు. అది కేవలం ఒక ఆధ్యాత్మికమైన అనుభవం అని వారు భావిస్తున్నారు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రారంభమయ్యే పునరుద్ధాన జీవితం గురించిన పౌలు బోధనలన్నింటినీ వారు వక్రీకరించారు. ఏదైనా గాని సమస్య ఏమిటంటే వారు పునరుద్ధానాన్ని, కొత్త సృష్టిని పూర్తిగా విడిచిపెట్టేశారు.
దానికి బదులు వారు మన అనుదిన జీవితానికి ఏమాత్రం సంబంధం లేని ఒక రహస్యమైన, అతిగా ఎగిరిపడే క్రైస్తవ ఆధ్యాత్మికతను తెచ్చిపెట్టుకున్నారు. కాబట్టి యేసు గురించిన నిజమైన శుభవార్తను ప్రకటించే నమ్మకమైన నాయకులను గుర్తించి నియమించమని పౌలు తిమోతికి ఆదేశించాడు. వారు ఆ బోధకులు చెప్పిన దాని నుండి పుట్టుకొచ్చే అర్థం పర్థం లేని వాదనలు మానేయాలి. దానికి విరుద్ధంగా తిమోతి, అతని సహనాయకులు ప్రధానమైన అంశాలు ఎప్పుడూ ప్రధానమైనవిగా పరిగణించాలి. వారు కేవలం లేఖనాధారిత కథనం, సందేశం మీదే తమ దృష్టి నిలపాలి. పౌలు కాలంలో దాని భావం ప్రాథమికంగా పాత నిబంధన మీద అని. ఆ లేఖనాలు యేసు మెస్సయాలో విశ్వాసం ద్వారా రక్షణకు నడిపించే జ్ఞానాన్ని మనకు అందిస్తాయని పౌలు చెబుతున్నాడు. లేఖనాల పూర్తి సారాంశం ఏమిటంటే, అవి మనలను యేసు దగ్గరకు నడిపించే ఒక ఏకీకృతమైన వృత్తాంతం వివరించి ఈ లోకానికి కావలసిన జ్ఞానాన్ని కలిగి ఉన్నాయి అని అతడు చెబుతున్నాడు. పౌలు ఇక్కడ లేఖనాల స్వభావం, వాటి ఉద్దేశం గురించి మాట్లాడుతున్నాడు. లేఖనం అంతా అక్షరార్థంగా దైవప్రేరితం లేక దేవుని ఆత్మ ఊపిరి అని చెప్పాడు. అది దేవుడు తన ప్రజలు దేనిని వినాలని కోరుకున్నాడో బైబిల్ రచయితలు దానినే రాయడంలో పరిశుద్ధాత్మ పోషించిన పాత్రను సూచించడానికి వాడిన మాట. ఒక ఆచరణాత్మకమైన సంకల్పం కోసమే దేవుడు తన లేఖనాల ద్వారా మాట్లాడతాడు. అవి బోధకు ఎంతో ప్రయోజనకరం. నేను ఇంతకు ముందు ఎరుగని విషయాలను బోధిస్తాయి. అవి నేను దేనినైతే నమ్ముతున్నానని చెబుతూ దానిని వాస్తవంగా చేయడంలో విఫలం చెందుతున్నానో వాటి విషయంలో నన్ను సవాలు చేస్తాయి. అవి నా ఆలోచన, నా ప్రవర్తనల విషయంలో కలగాపులగం అయిపోయిన నా మార్గాలను నాకు బయలుపరచి నన్ను సరిదిద్దడానికి ప్రయోజనకరం. అవి నాకొక కొత్త మార్గం చూపి నిజమైన మానవునిగా ఉండడానికి నన్ను నీతి మార్గంలో శిక్షణనిస్తాయి. దేవుని ప్రజలు మంచి చేయడానికి సిద్ధపాటు కలిగిస్తుంది. ఇక తాను ఆ జైలు నుండి బయటికి రాలేనేమో అనే సంశయాన్ని వ్యక్తపరుస్తూ పౌలు ఈ ఉత్తరం ముగించాడు. కాబట్టి చలికాలం రాకముందే సాధ్యమైనంత తొందరగా తన దగ్గరకు రమ్మని తిమోతిని అడిగాడు. అతనికి తన జైలు గదిలో చలికి వణికిపోవడం ఇష్టం లేదు. కాబట్టి తాను అక్కడ వదిలి వచ్చిన దట్టమైన కోటును తీసుకురమ్మని అతనితో చెప్పాడు. తాను త్రోయాలో అరెస్టు అయినప్పుడు ఆ హడావుడిలో అక్కడ విడిచిపెట్టి వచ్చిన తన కాగితాలు మొదలైన వాటిని తిమోతి తీసుకురావాలి. అలెక్సంద్రు అనే ప్రమాదకరమైన వ్యక్తిని ప్రస్తావించి అతనికి దూరంగా ఉండమని చెప్పాడు. బహుశా పౌలు అప్పటి అరెస్టుకి అతనే కారణం కావచ్చు. తాను జైలులో ఉండగా తనను దాదాపు అందరూ విడిచిపోయారు. తాను మరణించినా తన పక్కన నిలిచి తనను విడుదల చేసే యేసు వ్యక్తిగత సన్నిధే అతనికి ఆదరణ కలిగించే ఒకే ఒక్క అంశం.
ఈ విధంగా ఈ ఉత్తరం ముగిసింది. పౌలు జీవించిన ప్రభావసహితమైన జీవితం, అతని పరిచర్య పూర్తిగా ఎడతెగని సవాళ్లు, కష్టాలు, పోరాటాలతో నిండి ఉన్నాయని ఈ తిమోతి రెండవ పత్రిక మనకు గుర్తుచేస్తుంది. యేసును వెంబడించడం ప్రమాదంతో, త్యాగంతో నిండి ఉంది. దాని అర్థం మన జీవితంలోకి ఒత్తిళ్లను, అసౌకర్యాన్ని ఆహ్వానించడమే. అవి మన జీవితంలో యేసు లేకపోవడం అనేదానికి సూచన కాదు. తన తరువాత వచ్చిన క్రైస్తవ తరాలన్నిటిలో గుర్తించినట్టు సరిగ్గా ఆ చీకటి, కష్టసాధ్యమైన సమయాల్లో యేసు ప్రేమ, ఆయన నమ్మకత్వాలు మనం వాటిని తాకగలిగేటంత వాస్తవంగా మారతాయి. పౌలు తిమోతికి రాసిన రెండో ఉత్తరం మనకిచ్చే సందేశం ఇదే.